చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం గంగాధర నెల్లూరు మండలంలోని ఎంపీడీఓ కార్యాలయం ప్రాంగణంలో మండల పార్టీ అధ్యక్షులు స్వామిదాసు ఆధ్వర్యంలో నిర్వహించిన ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం ప్రారంభోత్సవాన్ని ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ మరియు ఎమ్మెల్యే విఎం థామస్ పాల్గొని 1,40,04,000 రూపాయల చెక్కును ఆటో డ్రైవర్లకు అందించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే విఎం థామస్ మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యమంత్రి chandrababu naidu సారథ్యంలో ఇచ్చిన హామీలు అమలు చేస్తూ స్త్రీ శక్తి పథకంతో స్త్రీలకు ఉచిత బస్సు ప్రయాణం తీసుకురావడంతో మహిళల మన్నలను పొందుతూ కుల మతాలకు అతీతంగా ప్రశాంతంగా సాగుతున్న మన ప్రభుత్వంపై బురద చల్లే ప్రయత్నం కొందరు చేస్తున్నారని ముందు జాగ్రత్తగా.
ఆ ప్రకారమే మేము స్మూత్గా పోవాలనుకున్నాం కాబట్టి మేము ఎక్కడ ధర్నాలు చేయడం లేదు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టడం లేదు. దీన్ని నువ్వు నీకు అనుగుణంగా మార్చుకొని మేమేదో పెద్ద పుడింగిలాగా అనుకుంటే దాన్ని ఓర్చుకొని ఉండడానికి ఇక్కడ ఎవరు కూడా రెడీగా లేరు. ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. సో మేము డెవలప్మెంట్ బాటలో ఉన్నాము. కుప్పం తర్వాత హైయెస్ట్ డెవలప్మెంట్ మీరు ఎవరినైనా అడగండి, ఈ జిల్లాలో, ఈ ఉమ్మడి జిల్లాలో అడగండి, జీడీ నెల్లూరు హైయెస్ట్ డెవలప్మెంట్ జరిగింది. 100 నుంచి 150 కోట్ల పని ఆల్రెడీ వచ్చిన 1.5 సంవత్సరంలోనే చేశాము. ఇంకా కూడా మరెన్నో మంచి పనులు చేస్తాము. అభివృద్ధి పనులు మేము ఎక్కడ కూడా తగ్గమని చెప్పేసి మీకు వాగ్దానం ఇస్తున్నాము. నేను కానీ, జనసేన మా ఇన్ఛార్జ్ మా తమ్ముడు మా యుగంధర్ కానీ, అదేవిధంగా బీజేపీ రాజేంద్ర అన్న కానీ, మేమందరూ కూడా కలిసికట్టుగా ఉన్నాం. అభివృద్ధిలో ముందుకుంటాం, ఎవరిని ఇబ్బంది పెట్టము, అన్ని విధాల పేదలను ఆదుకుంటాం. మీకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఆన్ the స్పాట్లో సరి చేయడానికి మేము రెడీగా ఉన్నాం. అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్లో కూడా మన జిల్లాలో మనమే టాప్లో ఉన్నాం. ఇంతవరకు 200 పైన సీఎం రిలీఫ్ ఫండ్ దగ్గరుండి తీసిచ్చాం అందరికి కూడా. ఇలాంటి సీఎం రిలీఫ్ ఫండ్ అంతా నారాయణ స్వామికి తెలుసో తెలియ కూడా నాకు తెలియదు. అదేవిధంగా ఎవరన్నా ఇబ్బందిగా ఉంటే, ఒళ్ళు బాగలేదంటే హాస్పిటల్ అడ్మిట్ అయితే ఆన్ the స్పాట్లో ఎల్ఓసి కూడా ఈ 2.5 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు అడిగితే 5 లక్షలు గవర్నమెంట్ నుంచి డైరెక్ట్గా హాస్పిటల్ ట్రాన్స్ఫర్ అవడానికి ఆర్డర్ కాపీ అక్కడే దగ్గర కూర్చొని సీఎం దగ్గర నుంచి తీసుకొచ్చే గట్స్ ఉండే ఒకే ఒక నాయకుడు నా గురించి నేనే చెప్పుకోవాలి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఆలోచించండి. కమ్యూనల్ వైలెన్స్ చేసేవాడిని చెప్పు తీసుకొని కొట్టండి. ఎవడు తప్పు చేసినా మేము క్షమించే ప్రసక్తే లేదు. మా గవర్నమెంట్లో లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉంటుంది. మేము చిన్న చిన్న ధర్నాలు చేస్తే కూడా మీరు అలో చేయలేదు, హౌస్ అరెస్ట్ చేసినారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, కేసులు పెట్టారు. మా ప్రభుత్వంలో మిమ్మల్ని వదిలేస్తున్నాం, చేసుకుంటున్నాం, మీరు అన్నీ కూడా చేసుకోండి, మేము వదిలేసాం. అంటే మా ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధిగా ఉందనేదాన్ని అట్లీస్ట్ దీన్ని చూసానా నేర్చుకోవాలని చెప్పేసి నేను 40 సంవత్సరాలు, నేను 40 సంవత్సరాలు పెద్ద పుడింగి తోపు అంటున్నావు, అట్లీస్ట్ సీఎంని, డిప్యూటీ సీఎంని చూసి నేర్చుకోవాలని చెప్పేసి ఈ పనికి మాలిన నారాయణ స్వామికి నేను హితవు పలుకుతున్నాను. సో పేదలకి అందుబాటులో ఉండే కూటమి.